ప్రతి మనిషి లైఫ్లో కొన్ని యాదృచ్ఛిక సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. అలాంటి సంఘటనలు మనల్ని చాలా ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఉదాహరణకు మనకు ఇష్టమైన అమ్మాయి లేదా అబ్బాయి అచ్చం మనలానే ఆలోచించటం, అలాగే మరో వ్యక్తి పోలికలు అచ్చు మనలాగే ఉండటం, మనం వెళ్ళిన ప్రదేశానికి యాదృచ్ఛికంగా మన బంధువులు ఎవరైనా రావటం, ఇలాంటి కో ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. అలాంటప్పుడు మనం చాలా ఆశ్చర్యానికి గురవుతాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే అంతకు మించిన ఆశ్చర్యానికి గురవుతారు. మీరు చూస్తున్న ఈ ఫోటో పదహారు సంవత్సరాల క్రితం తీసిన ఫోటో. బీచ్లో చిన్న పిల్లలు తీయించుకున్న ఈ ఫోటో వెనక ఒక మంచి స్టోరీ ఉంది. షాకు గురిచేసే ఆ స్టోరీ తప్పకుండా వినాల్సిందే. వెరోనా కొలికి అనే ఒక అమ్మాయి మిరాండ్ బుజాకు అనే వ్యక్తిని ఈ మధ్య పెళ్లి చేసుకుంది. ఏడాది క్రితం వరకు వీరిద్దరికీ అసలు పరిచయమే లేదు. ఒకరంటే ఒకరికి తెలియదు కూడా. కానీ వీరికి తెలియకుండానే వీరి జీవితంలో ఓ విచిత్రం జరిగింది. అదే మీరు చూస్తున్న ఈ ఫోటో. ఈ మధ్య హనీమూన్కి కూడా వెళ్ళొచ్చిన ఈ జంట ఊహించని షాకుకు గురైంది. అసలు విషయం ఏమిటంటే, ఒకరోజు అనుకోకుండా వెరోనా కజిన్ ఒకరు ఆమె చిన్ననాటి ఫోటోలను పెళ్లి కొడుకుకు చూపిస్తోంది. అప్పుడే మీరు చూస్తున్న ఈ ఫోటో పెళ్లి కొడుకు మిరాండ్ కంటపడింది. అది చూసిన అతడు ఒక్కసారిగా షాకుకు గురయ్యాడు. ఒక రెండు నిమిషాల పాటు అతను ఆ షాక్లోనే ఉండిపోయాడు. అది గమనించిన అతడి భార్య ఏం జరిగింది అని ప్రశ్నించింది. దీంతో తేరుకున్న అతడు, ఈ ఫోటోలో టబ్ మీద స్విమ్ చేస్తున్న వ్యక్తి ఎవరో నీకు తెలుసా అని అడిగాడు. అందుకు ఆమె, అతడెవరో నాకు తెలియదు, పదహారేళ్ల క్రితం బీచ్లో మా ఫ్రెండ్స్తో సరదాగా తీయించుకున్న ఫోటో ఇది అని చెప్పింది. వెంటనే సంతోషం పట్టలేని అతడు ఆమెను తన కౌగిలిలో బంధించి, ఈ ఫోటోలో టబ్ మీద స్విమ్ చేస్తుంది నేనే, అప్పుడు నా వయసు పది సంవత్సరాలు అని చెప్పాడు. దీంతో వెరోనా ఒక్కసారిగా షాకు గురైంది. అంటే అప్పుడు వెరోనా మిరాండ్లు ఒకరికి ఒకరు తెలియదు. వెరోనా లాగే మిరాండ్ కూడా తన కుటుంబ సభ్యులతో బీచ్కి వచ్చాడు. అప్పుడు ఇద్దరూ కూడా చిన్నపిల్లలే. కానీ వయసులో మాత్రం వీరిద్దరి మధ్య ఒక ఐదేళ్లు తేడా ఉంది. ఇలా తమ జీవితంలో జరిగిన ఈ యాదృచ్ఛిక సంఘటన కారణంగా వారికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు అంటోంది ఈ జంట. పదహారు ఏళ్ల క్రితం తీసుకున్న ఈ ఫోటోలో తమకు తెలియకుండానే ఈ ప్రేమికులు ఇద్దరు ఉండటం, అప్పుడు ఒకరికొకరు తెలియకపోవడం, ఆ తర్వాత పెద్దయ్యాక ఇప్పుడు ఇద్దరూ ప్రేమించుకోవటం, చివరికి పెళ్లి కూడా చేసుకోవటం ఎంత యాదృచ్ఛికమో కదా. అందుకే ఈ ప్రేమికులు తమ జీవితంలో జరిగిన ఈ సంఘటనను సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి మీ జీవితంలో కూడా ఇలాగే జరిగాయేమో. ఒక్కసారి మీరు మీ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. ఎందుకంటే మీరు ఇంతకుముందే ఎక్కడో తెలియకుండానే కలిసి ఉండొచ్చేమో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.